ఈ మధ్య మేము తీసుకొచ్చిన గోరింటాకు మొక్కని పెద్ద పాట్లో పెడదామనేసి ఇక్కడ చేంజ్ చేస్తున్నాము. మేము అప్పుడప్పుడు ఏంటంటే ఏవైనా షాప్ నుండి మొక్కలు తీసుకొస్తే కొత్తగా వాటిని కొంచెం ఒక 2-3 వీక్స్లో పెద్ద పాట్లో పెట్టడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే ఆ మొక్క కొంచెం ఇంకా పెద్ద పాట్లో పెడితే బాగా పెరుగుతుంది అండ్ అలాగే కొంచెం మాన్యూర్ కూడా వేస్తే కొంచెం బాగా సెట్ అవుతుంది అనేసి అనిపిస్తే ఆ పాట్ చేంజ్ చేస్తామన్నమాట. కొంచెం పెద్ద పాట్లో పెడతాము. అండ్ ఈ గోంగూర సారీ ఈ గోరింటాకు మొక్కను కూడా చూస్తే కొంచెం అలాగే అనిపించింది. పెద్ద పాట్లో పెట్టి మాన్యూర్ వేస్తే కొంచెం ఇంకా బాగా పెరుగుతుంది అనేసి. సో అందుకనేసి ఇక్కడ చేంజ్ చేసామన్నమాట. అండ్ అలాగే మేము యూజ్ చేసిన మాన్యూర్ వచ్చేసి కాంపోస్ట్ అండ్ మాన్యూర్ అని ఉంది కదా, ఇది మేము వ్యాలెస్ ఫార్మ్స్ది బ్రాండ్. అండ్ మేము వచ్చేసి లోస్లో తీసుకున్నాం ఇది. అండ్ దాని తర్వాత కొంచెం వాటర్ కూడా పడితే సెట్ అయిపోతుంది plant, ఇంకా బాగా పెరుగుతుంది. అండ్ ఇక్కడ నేను చూపించేది సొరకాయ మొక్కలండి. సొరకాయ మొక్క ఒక్కటే ఉండింది అండ్ దానికి ఇప్పుడు ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇంకా పిందెలైతే స్టార్ట్ అవ్వలేదు కానీ జస్ట్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అండ్ అలాగే ఇక్కడ గార్డెన్లో కూరగాయలు కూడా కట్ చేద్దాము అనేసి ఇక్కడ ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు కట్ చేస్తున్నాము. మేము చిక్కుడుకాయలు కొన్ని ఒక couple days few days wait చేసినా ఇంకా కట్ చేద్దాంలే 2 డేస్ తర్వాత అని వెయిట్ చేస్తే చాలా వరకు ఇలా ఎండిపోతున్నాయి. సో విత్తనాలకు అయిపోతున్నాయి. అలా విత్తనాలకని చాలా దాచిపెట్టాము. సో అందుకనేసి ఈసారి ముందుగానే కట్ చేసి ఒకవేళ కర్రీ చేసుకోకపోయినా స్టోర్ అయినా చేసి దాని తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ కర్రీ చేసుకోవచ్చు కదా అనేసి కట్ చేస్తూ ఉన్నాము. అలాగే కొన్ని టొమాటోస్ అండ్ అలాగే కొన్ని బెండకాయలు కూడా వచ్చేసాయి. అన్నీ ఈరోజు కట్ చేసామన్నమాట. నేను లాస్ట్లో చూపిస్తాను ఏమేమి వచ్చాయి ఈరోజు వెజిటేబుల్స్ అనేది. సో చిక్కుడుకాయలు, టొమాటోలు అండ్ బెండకాయలు. సో ఇదండి వీడియో, స్మాల్ మినీ వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.